హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో మురుకులని క్రిస్పీగా మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో చూపించబోతున్నాను. ఈ murukulu చేయడానికి నేను ఒక కిలో రేషన్ బియ్యానికి చిన్న టీ గ్లాస్ పుట్నాల పప్పు, హాఫ్ గ్లాస్ సాబుదానాని వేసుకొని గిన్నెలో పిండిని పట్టించుకున్నాను. ఇలా పట్టించుకున్న పిండిని మూడు కప్పులు తీసుకుంటున్నాను. ఇందులో ఒకటిన్నర స్పూన్ కారం, వేయించుకున్న నువ్వులు రెండు స్పూన్లు, ఒక స్పూన్ వాము నలిపి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు గరిటెల వేడి నూనెని వేసుకోవాలి. ఇలా వేడి నూనెని వేసుకోవడం వలన murukulu క్రిస్పీగా వస్తాయి. నూనె పిండిలో కలిసేలాగా స్పూన్తో కలుపుకోండి. పిండి చల్లారిన తర్వాత పిండిలో ఎటువంటి ముద్దలు లేకుండా చేత్తో పిండినంతా ఒకసారి కలుపుకోవాలి. పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో మూడు కప్పుల మురుకుల పిండికి రెండున్నర కప్పుల వాటర్ని తీసుకొని అందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్ని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మురుకుల పీటకి ఆయిల్ అప్లై చేసుకొని ఇలాంటి స్టార్ ప్లేట్ని పెట్టుకున్నాను. ఇలా సరిపడినంత పిండిని పెట్టుకొని క్యాప్ని క్లోజ్ చేసుకోవాలి. మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడానికి ప్లేట్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ని కానీ లేదా ఇలా ఒక పెద్ద ప్లేట్ని తీసుకోవాలి. అందులో మురుకులని రెండు చుట్లు తిప్పుకుంటున్నాను. మీకు నచ్చినట్లుగా చిన్నగా పెద్దగా చేసుకోండి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల murukulu చేయడం ఈజీగా అవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత వీటిని వేసుకొని ఇంకొక రౌండ్కి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక్కరే ఉన్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత వీటిని వేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయగానే నురగలు రావాలి. అప్పుడే నూనె చక్కగా వేడైనట్టు murukulu కూడా మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి. ఇలా నురగలు తగ్గేంత వరకు ఉంచి మరొక వైపు ఫ్రై చేసుకోవాలి. ఇలా murukulu రెండు వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ విధంగా మిగిలిన పిండిని చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల murukulu ఆయిల్ పీల్చుకోకుండా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ murukulu ఆయిల్ని పీల్చుకోకుండా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.